సిద్ధులగుట్ట ప్రకృతి సోయగం, ఆధ్యాత్మిక రమణీయత కలబోసిన ప్రాంతంలో నెలవైన దివ్యక్షేత్రం. నిజామాబాద్ జిల్లాకు 25 కిలోమీటర్ల దూరంలో ఆర్మూర్ పట్టణంలో కొలువుదీరిన పవిత్ర ప్రదేశం. శతాబ్దాల కిందట నవనాథ సిద్ధులైన గోరఖ్నాథ్, జలంధర్నాథ్, చరపట్నాథ్, అపభంగనాథ్, కాంచీనాథ్, మశ్చీంద్రనాథ్, చౌరంగినాథ్, రేవనాథ్, భర్తరీనాథ్లు ఈ గుట్టపై తపస్సు చేశారని, అందుకే ఇది సిద్ధులగుట్టగా ప్రాచుర్యం పొందిందని ప్రతీతి. తదనంతర కాలంలో వారంతా ఈ గుట్టపై శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశారని పురాణాలు చెబుతున్నాయి. సిద్ధులగుట్ట ప్రకృతి రమణీయతకు నిలువుటద్దంగా నిలుస్తోంది. చుట్టూ నల్లని రాళ్లు సహజ సిద్ధంగా ఏర్పడి సొరంగ మార్గాన్ని తలపించే గుహలు మనసును కట్టిపడేస్తాయి. ప్రాచీన సిద్ధేశ్వరాలయం, రామాలయం, శివాలయంతో పాటు అనేక దేవాలయాలు ఆధ్యాత్మిక భావనను పెంపొందిస్తాయి. పాలగుండం, ఏకశిల స్తంభాలు, పాలరాతి కట్టడాలు మైమరిపింపజేస్తాయి. నంది, భృంగి, అన్నపూర్ణ సహిత శివగణాలన్నీ నిక్షిప్తమై ఉన్న ప్రదేశంగా సిద్ధులగుట్ట వెలుగొందుతోంది. మహాశివరాత్రి, శ్రీరామనవమి, దత్త జయంతి, గురు పౌర్ణమి పర్వదినాల్లో ఆలయంలో విశేష పూజలు నిర్వహిస్తుంటారు. ఎన్నో ఏళ్ల చరిత్ర, విశేష ప్రాధాన్యత ఉన్న సిద్ధులగుట్టపై టీఆర్ఎస్ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుండటంతో ఈ ప్రాంతం దినదినాభివృద్ధి చెందుతోంది. యాత్రికులతో కిటకిటలాడుతోంది.
ఇక్కడ నంది, భృంగి, అన్నపూర్ణ సహితంగా ఈ యొక్క శివగణాలన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయని పురాణాలు చెప్తుంది. తెలంగాణ ఏర్పడినప్పటి నుండి కూడా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆలయానికి ప్రత్యేకమైనటువంటి నిధులు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా దీనిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలని ఆలోచన చాలా బాగుంది.
ఇప్పుడు ఈ మధ్యనే దీన్ని అంచెలంచెలుగా చాలా డెవలప్ చేయడం జరుగుతున్నది. ప్రతిరోజు టూరిస్ట్ జనాలు కూడా రోజు చూడడానికి వస్తున్నారు. రోడ్డు నిర్మాణం కొరకు ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు. మరియు రాబోయే రోజుల్లో ఇక్కడ మొన్ననే కలెక్టర్ గారు వచ్చారు. ఇక్కడ గార్డెన్ వాళ్ళు డెవలప్ చేస్తామని చెప్పారు.
ఓవైపు ప్రకృతి సోయగం, మరోవైపు అపారమైన ఆధ్యాత్మిక సంపద సిద్ధులగుట్ట వైభవాన్ని చాటి చెబుతున్నాయి. యాత్రికులకు మధురానుభూతుల్ని మిగులుస్తున్నాయి.